Welcome to Sairam kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఏంటంటే వంకాయ పులుసు కూర అండి. ఇది మనం చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. చూస్తున్నారు కదా ఇంత బాగా వచ్చింది వంకాయ పులుసు కూర. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు మీకు చెప్పబోతున్నానండి. Let's start. తయారు చేయడానికి ఒక ఐదు వంకాయలు, నాలుగు ఎర్రగడ్డలు, రెండు పచ్చిమిరపకాయలు, ఐదు టమోటాలు, కొంచెం కరివేపాకు తీసుకున్నానండి. ఆ తర్వాత ఎర్రగడ్డలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు అనేది ఈ విధంగా తరుక్కోవాలండి.
అద్భుతమైన ఆర్టిలరీ తయారు చేస్తూ ఉంటాడు. ఇక వాటి రేటు లక్షల్లో ఉంటుంది. ఈ రోజు కూడా ఇతను ఒక ఆర్టిలరీ తయారు చేస్తున్నాడు. చివరికి అది ఎలా తయారవుతుందో చూసే ముందు
ఇప్పుడు ఏం చేయాలంటే
ఇండియాలో ఇలాంటి ఓపెన్ జీప్స్ ఉంటారు, అవి చాలా బాగుంటాయి.
స్టవ్ ఆన్ చేసి
కానీ ఇప్పుడు ఈ జీప్స్ రోడ్డు మీద ఎందుకని మరియు ఇండియాలో అలాంటి వెహికల్స్ ఉన్నాయా లేదా అనే క్వశ్చన్ ఇప్పుడు తెలుసుకుందాం.
నేను దీంట్లో కొంచెం ఆయిల్, తిరగమాత గింజలు, ఎండుమిరపకాయలు వేసుకున్నానండి.
చూడండి, జీప్స్ ని ఏ కంపెనీ తయారు చేయదు, కానీ అది డిఫరెంట్ వెహికల్ పార్ట్స్ ఉపయోగించి తయారు చేస్తారు.
ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెడుతున్నాను. దీన్ని ఆవాలు చిటపట చిటపట అనేంత వరకు పొయ్యి మీద ఉంచుకోవాలండి.
ఎక్కువగా ఇది పంజాబ్ లో తయారవుతుంది మరియు వీటి కాస్ట్ థర్టీ లాక్స్ నుండి స్టార్ట్ అవుతుంది.
ఆ తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు అనేవి ఇందులో వేసుకోవాలి.
ఈ జీప్స్ లో పాత లేదా బొలెరో మరియు దానికి ఇన్నోవా ఇంజిన్ ఇన్సర్ట్ చేస్తారు.
నేను తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను.
ఆ పైన దానిని
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా అండి, మనకి ఆవాలు అనేవి చిటపట చిటపట అన్నాయి. ఇప్పుడు మనం దీంట్లో కరివేపాకు అనేది వేసుకోవాలి.
తర్వాత బట్ వాళ్ళకి డైరెక్ట్.
ఇందులో ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు, తరిగి పెట్టుకున్న టమోటాలు, ఆ తర్వాత తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఆ తర్వాత కొంచెం పసుపు, ఆ తర్వాత కొంచెం ఉప్పు, సరిపడేంత ఉప్పు అనేది వేసుకున్నానండి ఇందులో. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టి పొయ్యి మీద ఉంచాలండి. ఇప్పుడు మనం ఇప్పుడు నేను ఇందులో దీనికి సరిపడేంత చింతపండు అనేది వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఇది మొత్తం పసుపు, ఉప్పు, చింతపండు మొత్తం కలిపేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక మూత అనేది తీసుకొని దీని గిన్నె మీద ఇలా పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం దీంట్లో వంకాయలు అనేది వేస్తాము. ఈ టెన్ మినిట్స్ లోపు మనం ఏం చేస్తామంటే, ఇందాక మనం తీసుకున్నాం కదా అంటే వంకాయలు, దాన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం ముందే కట్ చేసుకోవచ్చు, కానీ ముందే కట్ చేసుకుంటే వంకాయలు అనేవి కంటరెత్తాయండి, చేదుగా ఉంటాయి. అందుకని నేను ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఈ నాలుగు వంకాయలు కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలండి.
బయట వర్క్ చేస్తున్నా.
చూస్తున్నారు కదండి, వంకాయలు అనేది ఈ విధంగా తరుక్కున్నాను. ఇప్పుడు మనం పొయ్యి మీద ఉంచుకున్నాం కదా అండి, ఆ మిశ్రమం ఇప్పుడు ఎలా ఉందో చూస్తాము. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఎర్రగడ్డలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు అనేవి బాగా ఉడికిందండి. ఇప్పుడు మనం ఇందులో తరిగి పెట్టుకున్న వంకాయలు అనేవి చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇది మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ఒక దీన్ని ఒక ట్వంటీ మినిట్స్ వరకు పొయ్యి మీద ఉంచుకున్నాము. చూస్తున్నారు కదా అండి, మనకి వంకాయలు అనేవి ఒక టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా మగ్గుతాయి. ఇప్పుడు మనం దీంట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నామండి. టూ అయినా త్రీ అయినా యాడ్ చేసుకోండి, నూనె ఎంత ఉంటే అంత బాగుంటుంది మీకు కూర. నేనైతే త్రీ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం దీనికి సరిపడేంత కారం అనేది మనం వేసుకోవాలండి. ఇంక ఇప్పుడు కారం కూడా వేసుకున్నాం కదా అండి. ఇప్పుడు మనం దీన్ని బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా అండి, ఈ విధంగా మనం ఇంకా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు కొంచెం మగ్గాయి కదా వంకాయలు, ఇంకా కొంచెం మగ్గేంత వరకు మనం పొయ్యి మీద ఉంచుకోవాలండి. ఇది మగ్గాలంటే ఒక టెన్ మినిట్స్ వరకు పడుతుంది. ఇలా మనం పొయ్యి మీద ఉంచుకుందాం దీన్ని. దీని మూత దీని మీద మూత పెట్టి ఇప్పుడు నేను పొయ్యి మీద ఉంచుకుంటున్నాను టెన్ మినిట్స్ వరకు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా అండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం మూత తీసుకొని కూర కూర పులుసు కూర అనేది చూసుకుంటే ఈ విధంగా బాగా మగ్గిందండి. ఇంతేనండి వంకాయ కూర వంకాయ పులుసు కూర తయారు చేయడం.
చూస్తున్నారు కదండి ఎంత బాగా వచ్చిందో వంకాయ పులుసు కూర. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి, మీ కుటుంబ సభ్యులకి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. Thank you.